మన టీవీ సిక్స్ న్యూస్కు స్వాగతం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య ఆదేశాలతో పెనుబల్లి మండలం విఎం బంజర్లోని అంబేద్కర్ విగ్రహం ముందు మండల బీఆర్ఎస్ నాయకులు నినాదాలు చేస్తూ నిరసన తెలియజేసి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడానికి గల కారణాలేంటో ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుల మాటల్లోనే విందాం.
రండి రెడ్డి గారు, రెడ్డి గారికి వస్తుంది అబ్బాయి టోపీ.
అభివృద్ధి మీద శ్రద్ధ లేకుండా అనా అనాలోచన కార్యక్రమాలు లగచర్ల ఎస్టీ రైతుల మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళకి సంఖ్యలు వేసి వాళ్ళకి థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అది అమానుషం. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా ఈ రకమైన విధానం లేదు. మరి వీళ్ళు శాశ్వతంగా ఈ పార్టీలో ఉంటారా, లేకపోతే ఈ పరిపాలన పరిపాలిస్తారా? ఒక్కకెళ్ళి రైతులు చూస్తే వాళ్ళ అఘోష, ఒక్కకెళ్ళి ఒడ్లు ఒడ్లు ధాన్యం కొనుగోలు లేదు, బోనస్ లేదు, పెంచిన పింఛన్ ఎత్త పెంచిన పింఛన్ ఎంత మటుకు ఇవ్వలేదు, ఏదో ఒకటో రెండో చేసి గొప్పలు చెప్తా ఉన్నారనమాట. ఇవన్నీ మానేసి లగచర్ల రైతులకి న్యాయం చేసి వాళ్ళని వాళ్ళ ఉసురు కొట్టుకోవద్దని కాంగ్రెస్ పార్టీకి మీ మండల పార్టీ తరఫున, పెనుబల్లి మండల పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలకు వినతి పత్రాలు అందజేయడం జరుగుతూ ఉంది. లగచర్ల రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి వారి పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమానవీయ అణచివేత విధానాలకు నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేయాలని, వారిని వెంటనే విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు అందజేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా పెనుబల్లి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఈరోజు మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన అమాయక గిరిజన రైతులపై లగచర్లలో చేసినటువంటి దాడులకు నిరసనగా దాడులను ఖండిస్తూ వారిపై కేసులు ఎత్తివేయాలని కోరుతా ఉన్నాం. ఖండించాలి లగచర్ల రైతులపై పెట్టిన కేసులను, ఖండించాలి లగచర్ల రైతులపై దాడిని, ఖండించాలి లగచర్ల రైతులపై దాడిని, ఎత్తివేయాలి లగచర్ల రైతులపై పెట్టిన కేసులను, ఎత్తివేయాలి లగచర్ల రైతులపై పెట్టిన కేసులను.